అమ్మలాంటి ఊరు మన palletooru.
ఇప్పుడు మనం దొడ్డిగుంట గ్రామానికి వెళ్తున్నాం. గ్రామానికి వెళ్ళే దారి అంతా కూడా చాలా ఆహ్లాదకరంగా, నయనానందకరంగా ఉంది. ఈ గ్రామానికి చాలా ప్రత్యేకత ఉంది. గ్రామంలోనికి వెళ్ళి ఆ ప్రత్యేకత ఏమిటో తెలుసుకొని ఆ విశేషాలన్నీ మనం చూద్దాం. ఈ బావిలో నీళ్లు తాగితే పిల్లలు పుడతారట. ఒకరు కాదు, ఏకంగా కవల పిల్లలు పుడతారట. అందుకే పిల్లలు లేని దంపతులు ఈ గ్రామానికి క్యూ కడుతున్నారు. ఇది తూర్పుగోదావరి జిల్లా rangampeta మండలం దొడ్డిగుంట గ్రామం కథ. ఇక్కడ ఏ వీధిలో చూసినా ఒకే పోలికతో ఉండే కవలలు మీకు తారసపడతారు. మేము గ్రామంలో విజిట్ చేసినప్పుడు చాలామంది కవలలు మా కంటపడ్డారు. సుమారు ఐదు వేల మంది జనాభా ఉన్న ఈ గ్రామంలో వందలాది మంది కవల జంటలు ఉన్నట్లు అంచనా. దీంతో కవలల గ్రామంగా దొడ్డిగుంట గ్రామం పేరు పొందింది. దీనికి ప్రధాన కారణం ఆ ఊరిలో మూడు దశాబ్దాల క్రితం నుంచి ఉన్న బావి నీరు అని చెబుతున్నారు. ఈ విషయం కాస్త వైరల్ కావడంతో కవల పిల్లలు కావాలనుకునే జంటలు ఆ ఊరి బావి నీటి కోసం ఇప్పుడు క్యూ కడుతున్నారు. అంతేకాదు, ఆ బావి నీటిలో ఏదో తెలియని మహత్యం ఉందని, ఈ నీరు సర్వరోగ నివారిణి అని గ్రామస్తుల నమ్మకం. నిజానికి ఈ గ్రామంలో ఎక్కువ శాతం ప్రజలు వ్యవసాయం మీద ఆధారపడి జీవిస్తున్నారు. అందుకే దీనిని పూర్తిగా వ్యవసాయాధారిత గ్రామంగా చెప్పొచ్చు.
మహారాష్ట్ర, తమిళనాడు, తమి తెలంగాణ వీళ్ళందరూ వస్తున్నారండి. ఇలా వైజాగ్ కాడ నుంచి కూడా వస్తున్నారండి. మాకు మాకు ఇక్కడ స్కూల్ మాస్టర్ వల్ల ఇదంతా కూడా డెవలప్ బాగా అయిందండి. బండి శ్రీను గారు అనండి ఆయన, ఆయనకి కూడా ఇద్దరు కవల పిల్లలు పుట్టారండి అమ్మాయిలు. ఆయన వల్ల ఇది అయిందండి. మా ఊర్లో కూడా డెబ్బై మంది కవలలు కూడా ఉన్నారండి. బాగా పెద్దవాళ్ళు, చిన్నప్పటికే కూడా పుడుతున్నారండి కొంతమంది. తర్వాత ఈ బావిలో నీళ్ళు పట్టుకెళ్ళిన వాళ్ళు కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా వరకు పిల్లలు కలిగిన వాళ్ళు వచ్చి పూజలు అవి చేయించుకుంటున్నారండి. మా ఊరు బ్రాహ్మణుల చేత కూడా మళ్ళీ ఇక్కడ మొక్కులు అవి తీర్చుకునండి బాగా ఇదిగా ఉంటున్నారండి. డైలీ కూడా పది కార్లు వచ్చి ఇక్కడ నుంచి తీసుకెళ్తారండి, ఆటోల మీద తీసుకెళ్తున్నారండి. ఒకవేళ ట్రాన్స్పోర్ట్ కావాలితే ఇక్కడ నుంచి కూడా ఒక అతను ద్వారంపూడి వెంకటరమణ అండి, ఆయన కూడా పంపుతున్నాడండి.
బయటికి పంపిస్తున్నారండి
ఆయన పంపుతున్నాడండి, ట్రావెల్స్ ద్వారా పంపుతున్నాడు.
ట్రావెల్స్.
అంటే కరోనా గురించి కొంచెం ఆగినాయండి. అతనికి అతను చెప్తే ఫోన్ ద్వారా
ఎంతకాలం కిందటండి బావి కట్టింది?
బాగా పూర్వం ఎప్పుడోనండి మాకు తెలియదు.
తెలీదా మీకు? మీరు చిన్నప్పటి నుంచి ఉందా అది?
మా చిన్నప్పటి నుంచి కూడా ఉందండి మా ఊళ్ళో.
ఇప్పుడు అరవై సంవత్సరాలు. అంతకుముందు కూడా మా పూర్వీకులు కూడా ఇందులోనే తాగేవారు.
ఆహాహా. ఈ ఊర్లో మన కవల పిల్లలు ఎంత ఎంతమంది ఉంటారండి?
ఉంటారండి, ఒక అరవై డెబ్బై మంది పుట్టారు.
ఉంటారు.
ప్రస్తుతం కవలల గ్రామంగా దీని పేరు మారుమ్రోగుతోంది. ప్రస్తుతం ఈ గ్రామం నుంచి పలువురు ఉన్నత చదువులను అభ్యసించి దూర ప్రాంతాల్లో సెటిల్ అయ్యారు. అయితే అలాంటి వారితో పాటు ఈ ఊరి నుంచి పెళ్లి చేసుకొని వేరే ప్రాంతాలకు వెళుతున్న వారికి సైతం కవల పిల్లలే పుడుతున్నారని గ్రామస్తులు చెబుతున్నారు. ఇక్కడ మాత్రం కవలలు ఎక్కువగా పుట్టడానికి ఊరి చివరిలో ఉన్న బావి నీరే కారణమని గట్టిగా విశ్వసిస్తున్నారు.
Rangampeta మండలంలో doddigunta అనే గ్రామంలో ఈ ఇక్కడ సంతాన లేని వాళ్ళందరికీ లేని వాళ్ళందరూ కూడా ఈ doddigunta అనే గ్రామం వచ్చి ఈ బావిలో నీరు త్రాగడం వల్ల వారికి కవల పిల్లల సంతానం కలుగుతుందన్న ఉద్దేశంతో అందరూ చెప్పడంతో మేము ఈ గ్రామం వచ్చి ఈ బావిలో నీరు పట్టుకెళ్ళడం జరిగింది. తెలిసిన వాళ్ళందరికీ కూడా ఈ బావిలో నీరు త్రాగమని చెప్పడం జరిగింది. అలాగే చాలామందికి ఒక డెబ్బై జంటల వరకు కూడా కవల పిల్లలు పుట్టారని మాకు తెలియడంతో మేము ఇక్కడికి వచ్చి నీరు పట్టుకెళ్ళడం జరుగుతుంది.
నా పేరు మణి. మేము వైజాగ్ నుంచి వచ్చాం. మాకు సంతానం లేరండి.
పెళ్ళయ్యి
తొమ్మిది సంవత్సరాలు అవుతుంది పెళ్ళయి. ఈ మీ బావి గురించి తెలుసుకొని ఈ నీళ్ళ కోసం
అంటే మేము అనకాపల్లి నుంచి వచ్చాము. ఇలాగ బావి నీరు తాగితే పిల్లలు పుడతారని తెలిసింది. అందువలన వచ్చాము బావి నీరు తాగడానికి.
ఈ నీళ్ళు తాగిన వాళ్ళు చాలా మందికి
ఈ నీళ్ళు తాగినందువలన చాలామంది సంతానం కలిగారని తెలిసింది.
సంతానం కలిగింది.
మేము కూడా తాగడానికి వచ్చాము ఇక్కడ.
అందుకే ఆరు నెలల చిన్నారుల నుంచి అరవై ఏళ్ల ముసలి వాళ్ల వరకు కవలలు కనిపించడం సర్వసాధారణం అయిపోయిందంటున్నారు. ఇలా కవలలు ఎక్కువగా ఉండటం వల్లే తమ ఊరికి గుర్తింపు వచ్చిందని గ్రామస్తులు చెబుతున్నారు. మొదట్లో తమ ఊరిలో ఈ ప్రత్యేకత ఉన్నట్లు గ్రామస్తులకు కూడా తెలియదట. సుమారు ముప్పై ఏళ్ల క్రితం doddigunta ప్రాథమిక పాఠశాలలో ఉపాధ్యాయుడిగా పనిచేసేందుకు వచ్చిన ఓ మాస్టారు ద్వారానే ఈ గ్రామంలో కవలలు ఎక్కువగా ఉన్నారని ప్రపంచానికి తెలిసిందని చెబుతున్నారు. ఆ మాస్టారు జనాభా లెక్కల కోసం ఇంటింటికి తిరుగుతుంటే చాలామంది కవలలు ఆయనకు కనిపించారు. దాంతో ఆయన ఆశ్చర్యపోయి ఆ తర్వాత అదే ఊరికి కాపురం వచ్చారట. ఆయనకు కూడా తనకు చాలా కాలం పాటు పిల్లలు పుట్టలేదని బాధపడేవారని, కానీ doddigunta రావడం, ఆ బావి నీరు తాగడంతో ఆయన భార్య కూడా కవలలకు జన్మనిచ్చిందని చెబుతున్నారు. ఆ ఘటనతో doddigunta బావి నీళ్లు తాగితే పిల్లలు పుడతారు, కవలలు పుడతారని అన్ని ప్రాంతాలకు పాకిందని అంటున్నారు. అయితే ఆ బావి నీళ్ల వల్ల పిల్లలు కలుగుతున్నారనే ప్రచారంలో వాస్తవం లేదని పలువురు వైద్యులు కొట్టిపారేస్తున్నారు. అలాగే కవలలు జన్మించడానికి జన్యుపరమైన పలు కారణాలుంటాయంటున్నారు. అంతేకాదు, వంశపారంపర్యత కూడా కవలలకు ఓ కారణంగా పలు అధ్యయనాలు చెబుతున్నాయి.
మేము హైదరాబాద్ నుంచి వచ్చామండి. నా పేరు శ్రీనివాస్ అండి. మేము న్యూస్ ఛానల్‌లో చూసి రావడం జరిగింది ఇక్కడికి. ఇక్కడ బావిలో నీళ్ళు తాగితే ఆహ్, పిల్లలు లేని వారికి పిల్లలు పుడతారని చెప్పి న్యూస్‌లో చూసాం మేము. చూసి రావడం జరిగిందనమాట.
ముఖ్యంగా గర్భధారణ సమయంలో ఒకటి కన్నా ఎక్కువగా అండం విడుదల కావడం, ఫలదీకరణ చెందడం ప్రధాన కారణం. జెనెటిక్స్, వయస్సు, మునుపటి గర్భాలు, పునరుత్పత్తి వంటివి ప్రభావం చూపుతాయి. శాస్త్రీయంగా పిల్లలు కలగకపోవటానికి కూడా అనేక కారణాలున్నాయి. అంతేకాని బావి నీరు తాగడం వల్ల పిల్లలు పుడతారు అనేది పూర్తిగా అశాస్త్రీయమని చెబుతున్నారు. నిజానికి ఆక్సిజన్, హైడ్రోజన్ సమ్మిళితం నీరు. అందులో మరికొన్ని సూక్ష్మ లవణాలు ఉంటాయి. కాల్షియం కార్బోనేట్, ఐరన్, కాల్షియం వంటి వాటి వల్ల ప్రెగ్నెన్సీ కలిగించే అవకాశం లేదు.
అండి మాది ఈ ఊరేనండి. ఈ ఈ బావి వల్లే వాళ్ళు పుట్టారండి పిల్లలు. బావికి చరిత్ర ఉందండి. అది పెద్దోళ్ళకి తెలుసండి, మనకు తెలీదు.
కానీ నీటిలోని లవణాల కారణంగా కొన్ని సమస్యలు తీరుతాయని చెబుతున్నారు. అయితే కారణం ఏదైనా ఇక్కడి ప్రజల విశ్వాసం కారణంగా ఎక్కడో మారుమూల ఉన్న దొడ్డిగుంట గ్రామం పేరు కవలల గ్రామంగా మారుమ్రోగుతుంది.
లక్ష్మణ్ దుర్గా రాజేశ్వరి. doddigunta బావిలో నీళ్ళు తాగడం వలన మాకు కవల పిల్లలు పుట్టారండి.
పిల్లల పేర్లేంటి?
రామ్ దుర్గా ప్రసాద్ అండి, లక్ష్మణ్ దుర్గా రాజేశ్వరి.
నా పేరు రమణండి. ఇది ఈ ఊరు నీళ్ళు తా ఇక్కడ నీళ్ళు తాగటం వల్ల పిల్లలు పుట్టారండి మరి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా palletooru ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.